హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది సండే రోజు ఈవినింగ్ అండి. పడుకున్నాను, ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అయింది టైమ్. తిను నాకు తెలిసిన ఆవిడ అనమాట. బ్లౌజెస్ నేను తిన దగ్గరే కుట్టించుకుంటాను. చాలా బాగా కుడుతుందని నా ఫీలింగ్. ఎందుకంటే నా రిక్వైర్మెంట్స్ అన్నీ ఈమెకు తెలుసు అనమాట. అందుకని నేను ఏది కుట్టించుకున్నా తిననే పిలుస్తాను. మోరోవర్ మనము ఏ ఏ చీరకైనా ఒక్కటే రకంలాగా కుట్టించుకుంటాం అనమాట. Blouses different different patterns, shapes, necks మనకు అస్సలు ఇష్టం ఉండదు. నేను యాజ్ యూజువల్గా ఏదైతే నేను రెగ్యులర్గా కుట్టించుకుంటానో ఈ పట్టు చీరకు కూడా అలాగే కుట్టించుకున్నాను అనమాట. యాక్చువల్గా దీనికి ఫాల్ వేయాలి, కుచ్చులు కట్టాలి, చాలా పని ఉంది. కానీ నేను చెప్పాను కదా జాతర అవుతుంది, బోనాల పండగ అని చెప్పి, తను దేవుడికి నైవేద్యం పెట్టుకోవాలి, లేట్గా వస్తాను అని అనిందనమాట. సరే అని చెప్పాను. ఇంకా అందుకని ఫైవ్ థర్టీకి వచ్చిందనమాట తిను. తను వచ్చిన తర్వాత చీర మొత్తం ఇప్పించాను. ఇప్పించి బ్లౌజ్ కట్ చేసుకోమని చెప్పాను ఫస్ట్. యాక్చువల్గా నాకు పెద్ద చేతులు అంటే చాలా ఇష్టం, బ్లౌజ్కి కానివ్వండి, డ్రెస్సెస్కి కానివ్వండి, దేనికైనా కానీ. సో నేను చేతులు ఎప్పుడు పొడుగ్గానే పెట్టించుకుంటాను. మోరోవర్ నా చేతులు కొంచెం లావుగా కూడా ఉంటాయి కదా, పొట్టుగా ఉంటే అస్సలు బాగోదని చెప్పి పొడుగు చేతులే కుట్టించుకుంటాను అనమాట. నేను లైనింగ్ అవి తీసుకొని వచ్చాను కదా మొన్న. సో లైనింగ్ అవి ఎక్కడ తెచ్చావు ఏంటి అని అడుగుతుందనమాట. అవన్నీ చెప్పాను. మీటర్ లైనింగే తెచ్చానులే, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి చెప్తా ఉంటున్నా ఉన్నానన్నమాట. తను బ్లౌజ్ కట్ చేస్తుంది. కత్తిరి కింద ఇయ్యి, ఇప్పటికే గొడవలు అవుతున్నాయి, నాకు టైం బాగాలేదు అని చెప్పి అంటుందన్నమాట. చాలామందికి చాలా సెంటిమెంట్స్ ఉంటాయి కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సెంటిమెంట్ ఉంటుంది. కత్తిరి చేతికి ఇవ్వకూడదంట, నాకు కూడా ఈరోజే తెలిసింది అది. సో కత్తిరి కింద పెడితే ఆమె బ్లౌజ్ కట్ చేసిందనమాట. ఇంత పెద్ద బ్లౌజ్ వచ్చింది, ఇది సరిపోదు అని అనకమ్మ తల్లి నువ్వు అని చెప్పి తనకు చెప్తున్నాను అనమాట. ఫాల్ తెచ్చుకున్నావు కదా, నేను ఫాల్ వేసేస్తాను, కుచ్చులు నేను కడతాను అని అనిందనమాట. నువ్వు అసలు నిన్నే రమ్మని చెప్పాను శనివారం నాడు, నువ్వు నిన్న రాలేదు, నిన్న వచ్చుంటే పాటికి నేను కుచ్చులు వేసేసుకుందును, ఫాల్ వేసేసుకుందును అని చెప్పేసి అన్నాను అనమాట. అంటే తను ఏమంటుందో తెలుసా, నేను టైలర్ని, నాకు మీలాంటి వాళ్ళు ఇస్తేనే కదా కొంచెం నాకు డబ్బులు వస్తాయి, మీలాంటి వాళ్ళు మీ మీ ఓన్గా మీరు వేసేసుకుంటే నాకు డబ్బులు ఎలా వస్తాయి అని అంటుంది. కానీ నా ఒపీనియన్ ఏంటి అని అంటే, నేను చెప్పాను కదండి ప్రీవియస్ వీడియోస్లో కూడా, నేను చేతికుట్లు వేసేదాన్ని అని చెప్పి తినకే అనమాట. నాకు ఆ ఫీలింగ్ ఏం లేదు, ఈమెకు చేతికుట్లు వేయకూడదు అంటే మనకు వాళ్ళు డబ్బులు ఇస్తారు. నేను డబ్బులు తీసుకోలేదులేండి, వన్ నైంటీ రూపీసో ఎంతో జాకెట్కి సిక్స్ రూపీస్ సెవెన్ రూపీస్ చెప్పిందండి. నేను చాలా జాకెట్లకు అలా చేతికుట్లు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత వేసి ఇచ్చేదాన్ని అనమాట ఇది వరకు. ఈ మధ్యన వేయట్లేదులేండి, నాకు అసలు టైం సరిపోవట్లేదు ఇప్పుడు ఏం పని చేయాలన్నా అడిషనల్గా నాకు యూట్యూబ్ వచ్చిన తర్వాత. సో బ్లౌజ్ కట్ చేపిచ్చేసాను కదా, ఇంకా ఫాలు గట్టా అన్నీ నేనే వేసుకుంటాను అని చెప్తే తను ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడుకోవడానికి బయటికి వెళ్ళిందనమాట. ఈ లోపల నేను చీర అంతా మళ్ళీ నలిగిపోద్ది కదా అని చెప్పి మడత పెడుతున్నాను. అలాగే ఎలా ఉందా చీర అంతా నిప్పి చూసుకుంటున్నాను. పళ్ళు బ్లౌజు ఒక్కటేలాగొచ్చిందనమాట. నాకు చాలా బాగా నచ్చింది, పెద్ద పట్టు చీరలాగా అనిపిస్తుంది. నేను కూడా ఫస్ట్ టైం అండి కుచ్చులేసాను. ఎలా కట్టాను కుచ్చులు అనేది మీరు ఈ వీడియోలో చూస్తారు. ఫాల్ కూడా వేసాను. నేను ఏ చీరకైనా ఫాల్ అయితే ఇలాగే వేస్తాను. కొంచెం సిల్క్ చీర అనుకోండి జారిపోతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేస్తాను. ఇది పట్టు చీర కదా, సో కొంచెం స్టిఫ్గా ఉంటుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వేసాను అనమాట. నేను ఎలా వేసాను ఏంటి అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. నేను ఇప్పుడు బ్లాక్ కలర్ బ్లౌజ్ మంచం మీద వేసాను కదా, అది ఆది జాకెట్ అనమాట. నేను అన్నీ ఈ జాకెట్ పరంగానే కుట్టించుకుంటా, ఇంక అడిషనల్గా పెద్దది చేయి చిన్నది చేయి అలాగే ఏం చెప్పను అనమాట. కాకపోతే ఏంటంటే ఈ చీరకి కొంచెం అంచు పెద్దది వచ్చింది కదా, నేను ఏం చెప్పానంటే అంచు ఎంతవరకు అయితే వచ్చిందో అంతవరకు పెట్టేయి, అసలు కట్ చేయొద్దు, నాకు కిందకున్నా పర్వాలేదు అని చెప్పి చెప్పాను అనమాట. ఎందుకంటే నాకు బ్రాడ్గా ఉండాలి, భుజం మీద మనకు ఒక పట్టీలాగా ఉంటుంది కదా, అది కొంచెం పెద్దగా ఉందనుకోండి జారిపోదు అనే ఫీలింగ్ అనమాట. మనం డ్రెస్కి అయినా కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కానీ మనం భుజము రెండించులు రెండున్నర ఇలాంటివి పెట్టించుకుంటాం, రెండు అంగుళాలు రెండున్నర అంగుళాలు. నేను మూడున్నర అంగుళాలు పెట్టమంటానండి. లేదు మూడు పెట్టుకోనే సరిపోతుంది అని అంటే అస్సలు యాక్సెప్ట్ చేయను నేను. ఎందుకంటే నాకు బ్రాడ్గా ఉంటే జారిపోకుండా ఉంటుంది అనే ఫీలింగ్ అనమాట. అందుకని చెప్పేసి తను ఫోన్ మాట్లాడి వచ్చే లోపల చీర మడత పెట్టి ఇంగో బ్లౌజ్ చూస్తున్నాను అనమాట. ఈ లోపల తను వచ్చింది, తనకు చెప్తున్నా ఇంగో నల్ల జాకెట్ ఉంది కదా, నాకు కూడా కొంచెం కొంచెం టైలరింగ్ వచ్చు కదా, నేను బ్లౌజులు కూడా నేర్చుకున్నాను యాక్చువల్గా. చూస్తున్నాను అనమాట ఎంత చెయ్య, పాత జాకెట్ ఎంత ఉంది, కొత్త జాకెట్టు ఎంత బార్డర్ ఉంది అనేది చూస్తున్నా. మొత్తం బార్డర్ అంతా వచ్చేయాలి చేతికి అని చెప్పి చెప్పాను అనమాట. అదే కొలతలు వేసుకుంటున్నాము. కింద బార్డర్ వచ్చేసి రెండు చేతులకి వేయమని చెప్పాను. ఇంకొకటి ఉంది కదా పైన బార్డర్, అది నడుముకి వేయనా అని అంటే నడుముకి అస్సలు వద్దు, ఇది నాకు ఇవ్వు రిటర్ను, ఆ బార్డర్ నాకు ఇమ్మని చెప్పాను అనమాట. నాకు ఇవ్వు రిటర్ను, నేను వేరే దానికి దేనికన్నా పిల్లలకన్నా పనికొస్తుంది అని చెప్పి చెప్పాను అనమాట. ఆమె వెళ్ళిపోయింది. పటపట పటపడా వాన కురిసేసింది అనమాట.
ఇది వచ్చేసి బోనాల జాతర అండి. ఈ ఇల్లులన్నీ కొత్తగా వచ్చినాయి అన్నమాట. ఈ ఇళ్ళన్నీ లేకపోతే భలే కనిపించేది మా ఇంటికి. మేము వెనకాల ఉంటాం కదా, వెనకాల గంగపుత్ర సంఘం అన్నమాట. అంటే గంగపుత్ర అంటే నాకు కూడా తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసింది. మనం చేపలు పట్టే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళంట. సో వాళ్ళు ఇంగో ఇలా తీసుకెళ్తున్నారు కదా సంబరంగా. అది నెట్, చేపలు పట్టే వల. వలలో వలకి డెకరేషన్ చేశారు, బెలూన్స్, యాపాకులు ఇవన్నీ కట్టి. మనకి ప్రభలు ఉంటాయి కదా, ప్రభల్లాగా వీళ్ళు ఏవో తీసుకొని వెళ్తారనమాట. ఇంకో బోనాలు అందరూ ఎట్టుకొని వెళ్తున్నారనమాట అమ్మవారి గుడికి. మా ఇల్లు కొంచెం అమ్మవారి గుడి దగ్గర ఉంటుందన్నమాట. ఇంకా మీకు కనిపిస్తుందా కనిపించట్లేదో తెలీదు. చాలాసేపు ఆగి ఇక్కడ డాన్స్లు అవన్నీ చేసి అప్పుడు మూవ్ అవుతున్నారనమాట. అందరి వీధోళ్ళు వచ్చి ఇక్కడ కలుస్తారనమాట వీళ్ళకి. ఇది అయిపోయిన తర్వాత ఇంగో ఫాల్ వేయడం మొదలెట్టానండి. ఫాల్ వేయడం మొదలెట్టే ముందర టీ తాగి, మంచినీళ్ళు తాగి, కొంతసేపు అటు ఇటు టైంపాస్ చేసి దారాలన్నీ సెట్ చేసుకుని అన్నీ తీసుకొని దివాన్ మీదకి వచ్చాను. ఇక్కడే కూర్చుని ఫాల్ వేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. రెండు లైట్లు వేసుకున్నాను, చెప్పాను కదా. ఎన్ని సూదులు ఉన్నా కానీ నాకు ఈ మధ్యన కొంచెం సూదిలో ఒక దారం ఎక్కాలంటే కష్టం అవుతుందని చెప్పేసి పెద్ద పెద్ద సూదులు తెస్తున్నాను అనమాట. కొంచెం చిల్లు పెద్దది ఉంటుంది, సో ఆ సూదులు తెస్తున్నాను అనమాట. నాకైతే ఈ చీర ఎంత బాగా నచ్చేసిందో. సో దీనికైతే ఫాల్ వేస్తున్నాను. దివాన్ మీద కూర్చున్నాను, దివాన్ మీద కూర్చునే ఫాల్ వేస్తున్నాను. యాక్చువల్గా బయటికి వెళ్ళాలి పువ్వులు అవన్నీ తీసుకుని రావడానికి అని చెప్పి అనుకున్నాను. ఎయిట్ థర్టీకి అంతా మ్యాక్సిమం వేసేస్తాను రెండు వైపులన అని అనుకున్నాను అనమాట. అందుకని చెప్పి కదలకుండా కూర్చుని మరీ వేసాను. నిజం చెప్పాలంటే బేసిక్గా నాకు ఇది మా చిన్నక్క నేర్పించింది, చీరలకే ఫాల్స్ ఎలా వేసుకోవాలి అనేది. మా అత్తయ్య చిన్నక్క అంటే నాకు నలుగురు మావయ్యలు. నలుగురు మావయ్యల్లో పెద్ద మావయ్య వాళ్ళ రెండో అమ్మాయిని చిన్నక్క చిన్నక్క అంటాం, అత్తయ్య చిన్నక్క. అత్తయ్య చిన్నక్క ఎందుకు అని అంటే పెద్ద మావయ్య వాళ్ళ అమ్మాయి కాబట్టి. మా పెద్దమ్మ చిన్నక్క, మా పెద్ద పెద్దమ్మ వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు, చిన్నక్కని చిన్నక్క అని పిలుస్తాం, పెద్దమ్మ చిన్నక్క అత్తయ్య చిన్నక్క అంటాం అనమాట. సో నాకు ఇది మా అత్తయ్య చిన్నక్క నేర్పించింది ఫాల్స్ ఎలా వేయాలి అనేది. నిజం చెప్తున్నానండి, హైదరాబాద్లో ఈరోజు ఫాల్స్ వాళ్ళే తెచ్చుకుని మనం కుడితే ఫాల్ కుట్టి పీకో చేస్తే సిక్స్టీ రూపీస్.
ఇంకా ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు. ఈ సిక్స్టీ రూపీస్ కూడా ఎప్పుడు రేటో చెప్తున్నాను నేను. మా బుడిగి పెళ్ళప్పుడు నేను పీకో అవి చేపించుకున్నాను ఈమెతోనే, టైలర్తో. ఆమెనే సిక్స్టీ రూపీస్ తీసుకుందనమాట. దట్టు ఏంటి ఫాల్స్ గీల్స్ అన్నీ తెచ్చి నేను ఇవ్వాలి. బుడిగి పెళ్ళి అయ్యి మన రేపు డిసెంబర్ వస్తే టూ ఇయర్స్ అవుతుంది. ఈ లోపల మళ్ళీ ఎన్ని రేట్లు పెరిగినాయో నేను అడగలేదు ఇంకా తనని. కూర్చుని బుద్ధిగా కుట్టేస్తున్నాను చూసారా. <laughs> బేసిక్గా నాకు ఇంట్రెస్ట్ అండి ఇలాంటివన్నీ. ఇవన్నీ నేర్చుకుంటే ఏదో ఒక పని ఉంటుంది కదా మన చేతిలో అని చెప్పి ఇంక అన్నీ నేర్చుకున్నాను అనమాట. ఇంకో కింద వరుసనైతే ఇలా కుడతాను. నాకు దగ్గరగా కుట్టుకోవడం అంటే చాలా ఇష్టము. నేను టైలర్కి కూడా చెప్తాను అనమాట, చేతి పని చేసేటప్పుడు దగ్గరగా వెయ్యి చేతి కుట్లు, దూరం దూరంగా వేయొద్దు అని చెప్పి. నేను పైన కుడితే కింద అసలు దారం ఎక్కువ కనిపించదు తెలుసా, టాకాలు అంటారు కదా, అది అస్సలు కనిపించదు. బేసిక్గా నాకు కూడా అలాగే ఇష్టం. నేను ఏది చేసినా అంత పర్ఫెక్ట్గా ఉండాలి అని ఫీల్ అవుతాను అనమాట. అందుకని అలా చేస్తూ ఉంటా. బాగా రాలేదు అని అంటే ఇప్పేసి మరీ కుడతాను, అలాంటి క్యారెక్టర్ నాది. పైన వేస్తున్నాను అనమాట. ఇప్పుడు కింద వరుస అంతా అయిపోయింది. కింద వరుస వేయడం చాలా ఈజీ అండి, మనకి ఏం సపోర్టు గట్టా అవసరం లేదు. కానీ పైన ఇది స్టిఫ్గా ఉంది కాబట్టి ఓకే, నేను టాకాలు వేయలేదు. పెద్ద పెద్ద టాకాలు వేసుకుంటే ఫాల్ స్టేబుల్గా ఒకటే చోట అలా ఉంటుంది అనమాట. నేను టాకాలు వేయకుండా చేత్తోనే ఇది గట్టిగానే ఉంది కదా, అంచు మీదే కదా అని చెప్పి ఇలా కుట్టేశాను అనమాట. ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయిందండి టైము. నేను థైరాయిడ్ బిళ్ళలు వేసుకోక నాలుగు రోజులైంది. నాకు థైరాయిడ్ మందులు వేసుకోకపోతే డెఫినెట్గా డిఫరెన్స్ తెలిసిపోతుంది, నీరసం వచ్చేస్తుంది అనమాట. ఇంక బాబాయ్ మందులు తేవాలని చెప్పి పరిగెత్తుకుంటే ఇంక మందులు కొట్టుకెళ్ళి ఫస్ట్ మందులు తెచ్చా. వన్ ట్వంటీ ట్యాబ్లెట్స్ ఉంటాయి ఇందులో. నూట ముప్పై ఐదు రూపాయలు నూట పదికి వచ్చిందనమాట. మొన్న పైప్ తెచ్చాను కదా ట్యాప్కి పెడతానికి, అది పట్టలేదని చెప్పి చైనా బజార్కి తీసుకెళ్ళి ఇదిగో ఈ టేప్ రోల్ తెచ్చాను, అలాగే పువ్వులు కూడా తెచ్చాను అనమాట. అవి తెచ్చి ఇంటికి వచ్చేసరికి almost nine thirty five nine forty అయ్యింది. అప్పుడు మళ్ళీ కూర్చున్నా చీర దగ్గర. ఇప్పుడు ఏం చేస్తున్నాను, కుచ్చులు కట్టాలి కదా. ఫస్ట్ టైం అండి. నిజం చెప్పాలంటే ఒక పక్కన అంతా టెన్షన్, నాకు అసలు బాగా వస్తుందా, నేను గబ్బు చేస్తానా అని చెప్పి. కానీ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను కూడా ఇలాంటివి చెయ్యగలుగుతాను అని చెప్పి. కుచ్చులు అయితే చాలా బాగా కట్టాను, నాకు ఎలా కావాలో అలా కట్టుకున్నా. నేను అనుకున్నాను ఈ కుచ్చులు కడుతున్నప్పుడు మా దీపు వాళ్ళ పెళ్ళిళ్ళకి నేనే కట్టేస్తాను, ఖాళీగానే ఉంటాను కదా. మా గోవిందన్నయ్య గురించి ఆలోచించుకున్నాను, మా అన్నయ్య గురించి ఆలోచించుకున్నాను, పిల్లల గురించి ఆలోచించుకున్నాను, మా నాన్నకి జరగబోయే ఫంక్షన్ గురించి. టూ అవర్స్ పట్టిందండి నాకు. ఈ రెండు గంటల్లోనూ నేను ఇంతమంది గురించి ఆలోచించాను.
నాకు జాబ్ టెన్షన్ అయితే ఏం లేదు, ఎందుకంటే నేను చాలా ఇయర్స్ నుంచి పని చేస్తున్నాను. ప్రెషర్ అనేది జాబ్ అన్నాక కామన్, ఎవరో ఏదో అనుకుంటానే ఉంటారు ఆఫీస్లో, అవన్నీ లైట్ తీసుకోవాలి, అదంతా అలవాటు అయిపోయింది నాకు. సో ఆఫీస్ టెన్షన్ అంటూ ఏమీ లేదు. కానీ ఇప్పుడైతే నా అనే వాళ్ళ కోసం టెన్షన్, ఆలోచనలు ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. ఫైనల్గా ఇలా కుచ్చులన్నీ వేసేసాను, చాలా బాగా వచ్చింది. టైం ట్వెల్వ్ అయిపోయిందండి. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసి చీర మడత పెట్టేసి పడుకున్నాను అనమాట. స్నానం చేసి, మనం స్నానం చేయకుండా అస్సలు పడుకోము, ఇంకా అందుకే స్నానం చేసి పడుకున్నా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.